ఎంప్లాయీస్ అండ్ టీచర్స్ JAC పక్షాన ఈరోజు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మూడు వందల పదిహేడు జీవో బాధిత ఉద్యోగ ఉపాధ్యాయులందరి యొక్క సమస్యల్ని పరిష్కరించేందుకు సబ్ కమిటీని ఏర్పాటు చేసి పనులన్నీ కూడా వేగవంతంగా నిర్వహిస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు కాంగ్రెస్ ప్రభుత్వానికి సబ్ కమిటీ చైర్మన్ అయినటువంటి దామోదర రాజనరసింహ గారికి మా జేఏసీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ జీవో రావడం వల్ల ఇప్పటికే దాదాపు ముప్పై ఆరు మంది మరణించడం జరిగింది. సో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేనిఫెస్టోలో త్రీ సెవెంటీన్ సమస్యను పూర్తిగా తొలగిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీకి అనుగుణంగానే సబ్ కమిటీని వేసి ఈరోజు ఆ సబ్ కమిటీ మా జేఏసీ జేఏసీని ఆహ్వానించి సమావేశాలు కూడా నిర్వహించడం జరిగింది. ఆ చర్చలకు అనుగుణంగా ఈరోజు అన్ని శాఖల అధికారులకు క్షేత్రస్థాయిలో త్రీ సెవెంటీన్ బాధితుల యొక్క గ్రీవెన్స్ పోర్టల్ను ఏర్పాటు చేసి ఆ గ్రీవెన్స్ పోర్టల్లో దాదాపు జూన్ ముప్పైవ తారీఖు వరకు అప్లై చేసుకోవడానికి బాధితులందరికీ అవకాశం కల్పించింది. అందులో దాదాపు యాభై రెండు వేల మంది అప్లికేషన్లు రావడం జరిగింది. సో అందులో విద్యాశాఖకు సంబంధించి ఇరవై వేల రెండు వందల తొమ్మిది అప్లికేషన్లు రావడం జరిగింది. అందులో పదకొండు వేల రెండు వందల డెబ్బై ఒక్క అప్లికేషన్లు స్థానికత ఆధారంగా ఉద్యోగులందరినీ రీఅలొకేట్ చేయాలని సూచించడం జరిగింది, అందరూ వేడుకోవడం జరిగింది. సో ఈ ప్రెస్ మీట్ ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వానికి చేసే విన్నపం ఏంటంటే, స్పౌజ్ నాన్ స్పౌజ్ అనే తేడా లేకుండా ఏ రకంగా అయితే ఆ రోజు అలో అలాట్మెంట్లో కేవలం సీనియారిటీ ఆధారంగా అలాట్మెంట్ చేయడం జరిగిందో, అదేవిధంగా ఇప్పుడు రీ అలాట్మెంట్ ప్రాసెస్ని కూడా నాన్ స్పౌజ్ స్పౌజ్ అనే తేడా లేకుండా అందరినీ కూడా సీనియారిటీ ఆధారంగానే రీ అలాట్మెంట్ చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని త్రీ సెవెంటీన్ ఎంప్లాయీస్ JAC ఆధార అనుగుణంగా మేము రిక్వెస్ట్ చేసుకోవడం జరుగుతుంది. సో ఎందుకంటే స్పౌజ్ అనే నాన్ స్పౌజ్ తేడా లేకుండా మనకు అలొకేషన్ జరిగింది కాబట్టి అదేవిధంగా రీఅలొకేషన్ చేయాలని మేము వేడుకుంటున్నాం. ఈ అప్లికేషన్లో కూడా దాదాపు ఇరవై వేల పైచిలుకు అప్లికేషన్లు స్థానికత ఆధారంగా రావడం జరిగింది అని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. కాకపోతే ప్రభుత్వం ఉపాధ్యాయ ఉద్యోగులకు ఒక వెసులుబాటును కల్పిస్తూ గ్రీవెన్స్ పోర్టల్లో ప్రతి ఒక్కరు కూడా మూడు నుంచి నాలుగు సార్లు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. సో అప్లికేషన్లన్నింటినీ స్క్రూటినీ చేస్తే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బాధితుల సంఖ్య ఆరు వేలకు మించదు. కాబట్టి ఇది ప్రభుత్వానికి ఆర్థికపరమైనటువంటి భారం ఏమాత్రం పడదు. ఇది కేవలం మన విధానపరమైనటువంటి నిర్ణయం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఒక విధానపరమైన నిర్ణయం తీసుకుంటే ఈ రాష్ట్రంలో త్రీ సెవెంటీన్ సమస్య అనేది ఏ మారుమూల కూడా కనిపించకుండా మాయమవుతుంది. సో రాష్ట్ర ప్రభుత్వానికి మా తరఫున విజ్ఞప్తి చేయడం ఏంటంటే, నాన్ స్పౌజ్ స్పౌజ్ అనే తేడా లేకుండా అందరినీ వీలైనంత తొందరగా వీలైనంత తొందరగా సొంత జిల్లాలకు కేటాయించాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అన్ని శాఖల అధికారులు ఇప్పుడు గ్రీవెన్స్ పోర్టల్లో వచ్చినటువంటి అప్లికేషన్లను స్క్రూటినీ చేసే పనిలో ఉన్నారు. ఇందులో కూడా చాలామంది ఫస్ట్ ఆప్షన్ పెట్టుకున్న వాళ్ళు కూడా మళ్ళీ గ్రీవెన్స్ పోర్టల్లో అప్లై చేసుకున్నారు. వాళ్ళందరినీ తొలగించి రెండవసారి మళ్ళీ మల్టీ అప్లికేషన్స్, డబుల్ అప్లికేషన్స్ చేయడం జరిగింది. వాటిని కూడా తొలగించి స్పౌజ్ వాళ్ళు మళ్ళీ అటు స్పౌజ్లో ఇటు లోకల్ క్యాండిడేట్ రెండు అప్లికేషన్లు చేయడం జరిగింది. వీటన్నిటిని స్క్రూటినీ చేస్తే బాధితుల సంఖ్య చాలా వరకు తగ్గడం జరుగుతుంది. కాబట్టి ఇది ప్రభుత్వానికి ఇప్పుడు అను అందుబాటులో ఉన్న ఖాళీలకు అనుగుణంగా రీఅలొకేషన్ ప్రక్రియ అనేది చాలా వెసులుబాటు ఉంది, చాలా ఈజీగా పూర్తవుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి మేము త్రీ వన్ సెవెన్ బాధితులందరి తరఫున జేఏసీ పక్షాన విజ్ఞప్తి, వీలైనంత తొందరగా ఈ త్రీ సెవెంటీన్ మహమ్మారి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులందరినీ కాపాడాలని ముఖ్యమంత్రి గారిని మేము చేతులెత్తి వేడుకోవడం జరుగుతుంది.
Mohammed Ilyas, school assistant physical science Urdu medium. पहले निजामाबाद ज़िले में काम कर रहा था। थ्री सेवनटीन में मुझे कामारेड्डी ज़िला भेजा गया। उसके बाद में जो तकालीफ थे वो हर किसी को मालूम है, मगर हम यहाँ पर रेवंत रेड्डी साहब चीफ मिनिस्टर और कांग्रेस गवर्नमेंट का बहुत तहे दिल से शुक्रिया अदा करते हैं कि सबसे पहले एक उम्मीद की किरण हमारे दिलों में उन्होंने ये बात से जगाई कि मैनिफेस्टो में उन्होंने ये कह दिया कि हम आने के बाद में थ्री सेवनटीन का मसला ख़त्म कर देंगे। वो सुनते ही हमारे दिल को एक बहुत सब्र मिल गया और हमको जो खुशी होगी वही खुशी हम, हम रियल में देखना चाह रहे कि जल्द से जल्द हमारा मसला ख़त्म हो जाए और हम जो है और एक मरतबा हम हमारे सी एम साहब का दिल से शुक्रिया अदा करें। Thank you.